Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సండే స్పెషల్ రెసిపీ వచ్చేసి మేక తలకాయ కూర. ఈ కర్రీని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. అచ్చం పల్లెటూరు స్టైల్లో లాగానే ఈ మేక తలకాయ కూరని ఇక్కడ ప్రిపేర్ చేసాము. చాలా రుచిగా టేస్టీగా వస్తుంది. దీనిని కుక్కర్లోనే చేశానండి. ప్రాసెస్ అంత ఈజీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మేక తలకాయ కూరని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. మేక తలకాయ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కేజీ మేక తలకాయని తీసుకున్నానండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని స్టవ్ పై పెట్టుకొని అది వేడిన తర్వాత అందులో సిక్స్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చెక్క, ఒక మూడు నాలుగు లవంగాలు, ఒకటి లేదా రెండు యాలకులు వేసుకోవాలి. తర్వాత అవి ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం పుదీనాను కూడా వేయండి. పోపులో పుదీనా వేస్తే ఆ ఫ్లేవర్తో కర్రీ చాలా బాగుంటుంది. పుదీనా వేసిన తర్వాత ఇందులోనే టూ టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయండి. హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగానే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న ఈ మేక తలకాయ కూరను వేసుకోవాలి. కడిగి పెట్టిన ఈ మేక తలకాయ కూరను అంతా కూడా పోపులోకి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని కొద్దిసేపు పోపులో ఈ మేక తలకాయ కూరని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం ద్వారా ఈ కూర తొందరగా ఉడికిపోతుంది. ఇలా ముందే సాల్ట్ వేయడం ద్వారా మనం తినేటప్పుడు ముక్కలు చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటాయండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూతని మామూలుగా పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో బాగా పండిన రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, అలాగే వన్ టీ స్పూన్ వరకు రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసే కారం అండి. మీరు ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూతని మామూలుగా పెట్టుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి.
కారం కొంచెం మగ్గిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడినన్ని వాటర్ని పోయాలి. మేక తలకాయ కూరలో గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇందులో గ్రేవీతోటే రుచి చాలా బాగుంటుంది. గ్రేవీని కొన్ని ఎక్కువగానే వేయాలి. ఇలా బాగా కలిపి కుక్కర్పై మూత పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ తీసుకుంది మేక తలకాయ లేతది, ఫ్రెష్గా ఉంది కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూతని మెల్లగా తీయాలి. ఇలా కుక్కర్పై మూత తీసి చూడగానే చూడండి, కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో one and half teaspoon వరకు ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు. ముందు పోపులో మనం ముక్కలు వేసిన తర్వాత ఉప్పు వేసాం కదా, సరి చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ కాస్త థిక్గా అయ్యేంతవరకు, దగ్గర పడేంతవరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడేంతవరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తురిమి పెట్టిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని దీనినంతా కూడా బాగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే మేక talakaya kura రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. కుక్కర్లో ఉడికించినా కూడా ఈ కర్రీ చాలా రుచిగా వస్తుందండి. ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోతాయి, టేస్ట్ ఏమాత్రం కూడా మారదు. చాలా సింపుల్గా టేస్టీగా పల్లెటూరు స్టైల్ ఈ మేక తలకాయ కూరని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. ఇలా రెడీ చేసుకునే కర్రీ చపాతీ, పూరి, రోటీ, పుల్కా ఎందులోకైనా కూడా అద్రిపోతుంది. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.